అండి, నమస్తే, welcome back to our channel SLS fashion world. ఈరోజు వీడియోలో వచ్చేసి కంప్యూటర్ work blouses చూపిస్తున్నాను. స్టాక్ కూడా ఇక్కడే పెట్టున్నాను. జస్ట్ ఒక్కొక్క కలర్ వచ్చేసి 20 పీస్ మాత్రమే ఉంది. వీటిలో మీకు ఏది కావాలి అన్నా, how to order అన్నా కొంచెం తొందరగా కాంటాక్ట్ అవ్వండి. ఫస్ట్ స్క్రీన్ షాట్ చేయండి, వాట్సాప్ నెంబర్ పెట్టండి, పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. మీరు మనీ పే చేసి మాకు స్క్రీన్ షాట్ పెడితే then మేము డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ అయితే లేదు, మనీ ముందుగానే పే చేయాల్సి ఉంటుంది అనమాట. అండ్ మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ వచ్చి ఉంటే రిటర్న్ తీసుకుంటాము, లేదు అంటే నో రిటర్న్ నో ఎక్స్చేంజ్. ఇది ఆర్డర్ ప్రాసెస్. ఇవన్నీ కూడా పక్కా ఆఫర్ సేల్లో ఇచ్చేస్తున్నాను. ఉగాది స్పెషల్ ఆఫర్కి లిమిటెడ్ స్టాక్ ఉంది. ఫ్రీ బుకింగ్స్ తీసుకోవట్లేదు, ఎందుకంటే లాస్ట్ టైం తీసుకున్న ఫ్రీ బుకింగ్సే ఇంకా పూర్తిగా క్లోజ్ అవ్వలేదన్నమాట. సో అందుకని ఫ్రీ బుకింగ్స్ అయితే తీసుకోవట్లేదు. చాలా ఆర్డర్స్ ఉన్నాయి లాస్ట్ టైం తీసుకున్నవి, ఇంకా చేయవలసినవి మనము. నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ అండి, చాలా బాగుంది. పింక్ కలర్ శారీకి ఇదైతే చాలా హైలైట్ లుక్ వస్తుంది. ఆల్రెడీ నేను వీడియోలో పింక్ శారీ చూపించాను. ఇది అన్నమాట. ఇలా కొంచెం డిఫరెన్స్ అయితే ఉంది, దగ్గరగా చూడొచ్చు. ఇలా కొంచెం డిఫరెన్స్ ఉంది, బట్ చాలా బాగుంటుంది, ఇబ్బంది ఏం లేదు, చాలా హైలైట్ అవుతుంది. శారీ వచ్చేసి same georgette cloth with sequin work అనమాట. శారీ వచ్చేసి బ్లౌజ్ అయితే పింక్, పింక్ కాకుండా కాంట్రాస్ట్ ఎల్లో కానీ పర్పుల్ కానీ తీసుకున్నా చాలా బాగుంటుంది. ఇలా వస్తుంది అనమాట. వర్క్ వచ్చేసి చాలా హైలైట్ లుక్ వస్తుంది. ఇలా ఉంది మొత్తం కూడా. ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్, హ్యాండ్ అయితే ఆల్ ఓవర్ ఇచ్చేసాను. ఇలాగా నేను హ్యాండ్ వచ్చేసి ఆల్ ఓవర్ ఇచ్చేసాను అనమాట. పర్పుల్ ఫ్లవర్స్ తీసుకున్నాను, లావెండర్ ఫ్లవర్స్. దానికి ఏంటంటే ఎల్లో అండ్ పెసర గ్రీన్ చూడొచ్చు, దగ్గరగా చూపిస్తున్నాను. ఇలా పెసర గ్రీన్ తోటి హైలైట్ చేసేసాను. అండ్ నెక్ కూడా ఏంటంటే ఆల్ ఓవర్ కాకుండా అలానే సింపుల్ గా కాకుండా ఇలా తీసుకున్నాను. నెక్ వచ్చేసి చాలా బాగుంది. అండ్ దీనికి తగ్గట్లుగానే ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలా వస్తుంది. టోటల్ బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది క్లాత్ వచ్చి హాఫ్ పట్టు అండి. చెప్పాను కదా, పట్టు సారీస్ మీద బాగా మ్యాచ్ అవుతుంది. దట్టు ఏంటంటే ఈ కలర్ కాంబినేషన్ తీసుకోవడం. ఇప్పుడు పట్టు సారీ అంటే చాలు మనకి ఈ పర్పుల్ కలర్ లోనే పట్టు సారీస్ బాగా నడుస్తున్నాయి, చాలా ఎక్కువగా పట్టు సారీస్. దానికి తగ్గట్లుగానే ఈ పెసర colour, light colours, golden shade, yellow ఉంది కదా గోల్డెన్ షేడ్, ఇలాంటివి నడుస్తున్నాయి. వాటికి బాగా మ్యాచ్ అవుతుందని నేను ఇలా తీసుకొచ్చేసాను అనమాట. సో ఎవరికి కావాలి అన్నా సరే ఇలా స్క్రీన్ షాట్ చేసి పెట్టేసేయండి మాకు. ఫస్ట్ వచ్చేసి sari and blouse combo. First వచ్చేసి నేను ఇలా చూపిస్తున్నాను. Only blouse cost, only sari cost రెండు విడివిడిగా క్లియర్గా స్క్రీన్ మీద మెన్షన్ చేస్తాను. నేను ఏంటంటే కొంచెం సిమిలర్గా, సేమ్ యాజ్ it is కాదండి. ఇది వెల్వేట్, ఇది వచ్చేసి జార్జెట్. డిఫరెంట్ ఉంది కలర్ కాంబినేషన్ అయితే, కాకపోతే రెండు వైన్ కలర్స్ అంతే, సిమిలర్గా ఉన్నాయి అని చెప్పి చూపిస్తున్నాను. ఫస్ట్ నేను శారీ చూపిస్తాను. ఇవైతే పక్కా హెవీ క్లాసీ శారీస్ అండి. ప్యూర్ క్వాలిటీ, క్వాలిటీ వైజ్ వచ్చి వీటిల్లో చాలా లో ప్రైస్ నుంచి ఉన్నాయి. 100, 200, 300 నుంచి కూడా ఉన్నాయి. ప్యూర్ క్వాలిటీ అయితే నేను తీసుకొచ్చేసాను.
sarees వచ్చేసి హెవీ సీక్వెన్ work వస్తుంది మొత్తం శారీ అంతా కూడా. ఇలా చూడొచ్చు, హెవీ సీక్వెన్ work అనమాట. ఇలా చూస్తే అర్థమవుతుంది, మొత్తం సీక్వెన్ work వచ్చేస్తుంది. చాలా గ్రాండ్ ఉంది. రియల్ గా చూస్తే చాలా చాలా బాగుంది శారీ అయితే. నేను రీసెంట్ గానే ఇక్కడ వేసుకొని ఉంటే ఇక్కడ లోకల్ వచ్చిన కస్టమర్స్ చూసి చాలా వర్క్ అయ్యారు, ఇంత తక్కువ ప్రైస్ లో ఇంత మంచి శారీనా అని. అంత బాగుంటుంది శారీ. వైన్ కలరు శారీ మొత్తం కూడా ఇలా సీక్వెన్ తో వచ్చేస్తుంది. శారీ కాస్ట్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది, వెల్వెట్ అండి క్లాత్ వచ్చేసి. కలర్ వచ్చేసి యాజ్ యూజువల్ వైన్ కలర్. ఇదైతే కొంచెం కాస్ట్ ఎక్కువ అండి లాస్ట్ టైం కంటే కూడా, ఎందుకంటే ఇక్కడ గమనించవచ్చు ఇప్పుడు ప్రెజెంట్ బాగా ట్రెండింగ్ కదా, ఇక్కడ హ్యాండ్ అంతా ఇలా మగ్గం వర్క్ స్టైల్ రావడం, ఇలా కింద కట్ వర్క్ రావడం. సో అందుకని ఇలా ఇచ్చేసాను. వర్క్ కూడా చూడొచ్చు, చాలా హెవీ ఉంది మొత్తం, చాలా హెవీ అండ్ నీట్ ఫినిషింగ్ అండి. ఫినిషింగ్ వైజ్ కూడా చాలా చాలా బాగుంది వర్క్ అంతా కూడా. And same as it is, కొంచెం కష్టమైనా సరే నెక్ కూడా చూడొచ్చు, ఇలా ఇచ్చేసాను మొత్తం కట్ వర్క్ అనేది మొత్తం ఇక్కడంతా. ఈ వర్క్ చూసారా, ఇలా మగ్గం వర్క్లో ఎలా అయితే ఇస్తామో సేమ్ అలానే ఇచ్చేసాను. అండ్ నెక్ కూడా చూడొచ్చు ఎంత మంచిగా ఉంది అనేది. And hip belt కూడా కొంచెం కట్ వర్క్ ప్యాటర్న్లోనే చేసేసాను, ఇలా చేసేసాను అనమాట. కట్ వర్క్ ప్యాటర్న్ స్ట్రైట్ కాకుండా ఇక్కడ కట్ వర్క్ వచ్చేలా చేసేసాను. కలర్ వచ్చేసి వైన్ కలర్. కాస్ట్ అయితే నేను స్క్రీన్ మీద ఇచ్చేస్తాను. నేను కాస్ట్ అయితే స్క్రీన్ మీద ఇస్తాను. ఓన్లీ శారీ కాస్ట్ విడిగా, బ్లౌజ్ కాస్ట్ విడిగా ఇస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్లూ అండి శారీ. ఇది రాయల్ బ్లూనే, ఇది రాయల్ బ్లూనే, కానీ రాయల్ బ్లూలో కూడా కొంచెం సిమిలర్ అన్నమా, కొంచెం కొంచెం వేరియేషన్ ఉంది. మీకు వీడియోలో క్లియర్గా అర్థమవుతుంది. ఇది కొంచెం డార్క్ అనిపిస్తుంది, ఇది కొంచెం లైట్ అనిపిస్తుంది కదా. ఇది జార్జెట్ క్లాత్ కాబట్టి ఇలానే ఉంటుంది. ఇది వెల్వెట్ కదా, ఇది వేరే ఉంటుంది. ఈ షేడ్ అసలు ఎక్కడ రాదు, వెల్వెట్లో వచ్చే షేడ్ మనకు చాలా కష్టం, అస్సలు రాదనమాట. శారీస్ చూపిస్తాను, అన్నీ కూడా సీక్వెన్ work sarees. ప్రజెంట్ నేను వేసుకున్న శారీ కూడా అదే. మీకు వీడియోలో ఏంటంటే ఈ సీక్వెన్ వర్క్ అనేది అంత క్లియర్గా కనిపించట్లేదు, నేను ఆల్రెడీ కాంబోస్లో పెట్టున్నాను కదా, నాకు అర్థమైంది. కానీ చాలా బాగుంది. అలానే thank you so much అండి. కాంబోస్ అయితే ఎంత ఫాస్ట్గా అంటే అంత ఫాస్ట్గా కాంటాక్ట్ అయ్యారు. చాలా వరకు అందలేదు కూడా, సారీ అందని వాళ్ళందరూ కూడా. మళ్ళీ న్యూ కాంబో సెట్స్ అయితే మళ్ళీ డిజైన్ చేస్తున్నాము. వీలైనంత తొందరలో మళ్ళీ అప్లోడ్ చేస్తాను బడ్జెట్ ఫ్రెండ్లీలో. చాలా వరకు సపోర్ట్ చేశారు, ఇమ్మీడియట్గా స్టాక్ అయిపోయింది అన్నీ కూడా ఫటాఫటా. శారీ వచ్చేసి మనకి ఇలా వస్తుంది, చాలా బాగుంది. సీక్వెన్ work శారీ ఇది కూడా చూడొచ్చు. ఇవన్నీ కూడా సీక్వెన్, స్మాల్ సీక్వెన్తో వచ్చేస్తుంది. మంచి రాయల్ బ్లూ కలర్, క్లాత్ వచ్చేసి జార్జెట్ క్లాత్. నెక్స్ట్ వచ్చేసి రాయల్ బ్లూ కలర్ అండి, చాలా చాలా బాగుంది రాయల్ బ్లూ కలర్ అనమాట. సేమ్ యాజ్ it is ఇప్పుడు నేను చూపించే డిజైన్స్ అన్నీ కూడా సేమ్ చూడొచ్చు. కలర్ కాంబినేషన్ మనం మల్టీపర్పస్గా అన్నిటికీ యూజ్ అవుతుంది, చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ కూడా చూడొచ్చు ఎంత బాగుంది అనేది వర్క్ అయితే.
చాలా హైలైట్ అండ్ ఎలిగెంట్ లుక్ వచ్చేస్తుంది అనమాట. work అంతా కూడా సేమ్ ప్రైస్, శారీ కాస్ట్ విడిగా బ్లౌజ్ కాస్ట్ విడిగా పెడతాను. ఇలా చూడొచ్చు. నేను డిజైన్ చేసి చూపిద్దాము అనుకున్నాను, కానీ కాంబోస్ డిజైన్ చేయాలి కదా, ఇంక ఈ టైంలో సెట్ అవ్వలేదు నాకు. విత్ హిప్ బెల్ట్తో వచ్చేస్తుంది, పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో. ఇలాంటి work మనం మామూలుగా యూజువల్గా చేయించాలి అంటే మినిమం 1500 పడుతుంది. మేమేంటంటే ఒక సెట్గా ఎక్కువగా చేస్తున్నాం కాబట్టి మనకి ఇంత తక్కువ పడుతుంది. ఇంత హై కాస్ట్ ఉండే ఓన్లీ వర్కే 1500 అబోవ్ తీసుకుంటున్నాం. బట్ మనం work come cloth ఎంత పడుతుందో చూసి తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇదండి, ఇది బ్లాక్ కలర్, ఇది బ్లాక్ కలర్. వెల్వెట్ బ్లాక్ వేరే, జార్జెట్ బ్లాక్ వేరే, రెండు కొంచెం దగ్గరగా ఉన్నాయి. మొత్తం sarees అన్ని కూడా సేమ్ ప్యాటర్న్ లోనే తీసుకున్నాను, సేమ్ యాజ్ it is. ఇలానే సీక్వెన్ వర్క్ లో చాలా బాగుంది. దగ్గరకు వస్తే కొంచెం లైట్ వస్తుంది. మంచి బ్లాక్ కలర్ అండి, చాలా చాలా బాగుంది. హైలైట్ లుక్ వస్తుంది. ఇలా ఫుల్ సీక్వెన్ తో ఉంటుంది. దీనికి తగ్గట్లుగానే మంచిగా బ్లౌజ్ అనేది విడిగా ప్రైస్, శారీ అనేది విడిగా ప్రైస్, రెండు స్క్రీన్ మీద మెన్షన్ చేస్తాను, చూడొచ్చు. అండ్ బ్లాక్ కలర్ అనమాట. బ్లాక్ అంటే చెప్పమని లేదు, అసలు ఎన్ని ఆర్డర్స్ వస్తున్నాయి. బ్లాక్ అంటే చాలు, చాలా ఆర్డర్స్ వస్తున్నాయి. ఇప్పుడు నేను వేసుకున్న రెడ్ కలర్ శారీకి, ఇప్పుడు నేను చూపించిన అన్ని sarees కూడా ఈ బ్లాక్ మ్యాచ్ అయిపోతుంది. బ్లాక్ అంటే చాలు, ఇంక ఇది మ్యాచ్ అవుతుంది అవ్వదు అనేది ఉండదు. చాలా బాగుంది, మల్టీపర్పస్గా అన్నిటికీ యూజ్ అవుతుంది. work కూడా చూడొచ్చు ఎంత బాగుంది అనేది, చాలా హైలైట్ లుక్ వచ్చేస్తుంది. ఫ్రంట్ నెక్ కానీ బ్యాక్ నెక్ కానీ విత్ హిప్ బెల్ట్ కానీ చాలా హైలైట్ ఉంది కదా, చాలా బాగుంది. సో ఇది కూడా same as it is velvet cloth. ఇవన్నీ కూడా వీటిలో మీకు ఏది కావాలో అది స్క్రీన్ షాట్ చేసి పెడితే మేము డీటెయిల్స్ ఇస్తాము. శారీ కాస్ట్ విడిగా, బ్లౌజ్ కాస్ట్ విడిగా ఇస్తున్నాము. ఇదంతా కూడా మిషన్ ఎంబ్రాయిడరీ అండి, computer embroidery అనమాట. మొత్తం కూడా నీట్ ఫినిషింగ్ ఉంటుంది, మంచిగా ఫినిషింగ్ ఉంటుంది, పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదనమాట. ఇది pink with purple colour combination తీసుకున్నాను. ఇక్కడ పర్పుల్ ఉంది కదా అని చెప్పి పర్పుల్ కలర్ కాంబినేషన్ తీసుకున్నాను. చాలా హైలైట్ ఉందన్నమాట. పింక్ అండి, నార్మల్ పింక్ కొంచెం బ్రైట్ ఎక్కువ పడుతుంది. రియల్ పింక్ ఎలా ఉంటుందో అలా ఉంది. చాలా చాలా బాగుంది శారీ అయితే, చాలా హైలైట్ లుక్ వస్తుంది. మొత్తం సీక్వెన్ వర్క్ తో వస్తుంది. ఈ సీక్వెన్ వర్కేనండి ఎక్కువగా కనిపించట్లేదు, కనిపిస్తే చాలా బాగుంటుంది. ఎంత బాగుంది. ఇప్పుడు నేను వేసుకున్న శారీ కూడా మొత్తం ఫుల్లీ సీక్వెన్ వర్క్. మరి చూడండి ఎంత సింపుల్ గా కనిపిస్తుంది. వీడియోలో ఎక్కువ తీసుకోవట్లేదు కదా, మరి చూడొచ్చు ఎంత బాగా కనిపిస్తుంది. ఇది రెడ్, ఇది పింక్ అనమాట. ఫుల్ చాలా బాగుంది. రియల్ గా అయితే చాలా చాలా బాగుంది, ఎవరు మిస్ అయ్యారు. బట్ వీడియోని ఎక్కువ తీసుకోవట్లేదు అనమాట. శారీ కాస్ట్ అయితే నేను విడిగా మెన్షన్ చేస్తాను. అండ్ బ్లౌజ్ కాస్ట్ కూడా నేను విడిగా మెన్షన్ చేస్తాను. పర్పుల్ కలర్ అండి. ఇదైతే క్లాత్ వెల్వెట్. అలానే మీకు computer work blouses ఇలా పక్క బడ్జెట్ ఫ్రెండ్లీలో హాఫ్ పార్ట్ క్లాత్ కావాలా, వెల్వెట్ క్లాత్ కావాలా అనేది ఒకసారి కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. అండ్ కలర్స్ ఎక్కువగా ఇవే కలర్స్ తెస్తున్నాను కదా, బ్లూ, బ్లాక్, వైన్ ఇలానే తెస్తున్నాను కదా. అలా కాకుండా న్యూ కలర్స్ ఏం కావాలి అనుకుంటున్నారో ఒకసారి నాకు కామెంట్ సెక్షన్ లో పెడితే సో దాన్ని బట్టి నేను డిజైన్ చేసిస్తాను. సో ట్రై చేస్తాను, ఖచ్చితంగా డిజైన్ చేసిస్తాను. మీకు నచ్చినట్లుగా డిజైన్ చేస్తే ఇంకా బాగుంటుంది కదా, సో అందుకోసం అని చెప్పి ఇలా అన్నమాట. చాలా బాగుంది. మీకు ఏదైనా డిజైన్స్ కావాలి, మీకు ఏమైనా కలర్స్ ఎక్కువగా కలర్స్ ఏమన్నా డిఫరెంట్ ఉంటే బాగుంటుంది, లేదు క్లాత్ ఇలా కాకుండా ఇలా ఉంటే బాగుంటుంది అనే ఒపీనియన్ ఏదన్నా ఉందంటే కామెంట్ సెక్షన్లో తెలియజేస్తే నేను చూసేసి దాన్ని బట్టి ఇంకా నెక్స్ట్ వీడియోలో ఫాలో అవుతాను. ఇప్పుడైతే బ్రింజాల్ కలర్ అండి. ఇది వర్క్ చూడొచ్చు ఎంత బాగుందని. వర్క్ అయితే చాలా హైలైట్ లుక్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది అనమాట. ఇది మొత్తం బాటిల్ గ్రీన్ కలర్, ఇది బాటిల్ గ్రీన్ కలర్. ఈ రెండు మాత్రం ఆఫ్ పట్టు క్లాత్ కాబట్టి చాలా కొంచెం వేరియేషన్ అంటే చాలా కొంచెం వేరియేషన్ సూట్ అయింది కరెక్ట్గా. వెల్వెట్ అయితే చాలా డిఫరెన్స్ వస్తుంది, కానీ హాఫ్ పట్టు క్లాత్లు ఏంటంటే మ్యాచ్ అయిపోతాయి. ఇలా చూడొచ్చు, చాలా కొంచెం ఇంకా దగ్గరగా పెట్టి సూక్ష్మంగా చూస్తాం కదా, అలా చూస్తేనే డిఫరెన్స్ ఉంది, లేదు అంటే డిఫరెన్స్ లేదనమాట. శారీ వచ్చేసి ఇలా బాటిల్ గ్రీన్ కలర్ ఫుల్లీ షైనింగ్తో ఉంది. శారీ వచ్చేసి చాలా బాగుంటుంది అనమాట. ఇలా వస్తుంది మొత్తం షైనింగ్ అని ఎందుకు అంటున్నా అంటే ఇదంతా సీక్వెన్ లైన్స్ అండి, దానివల్ల మంచి షైనింగ్ వస్తుంది. బాటిల్ గ్రీన్ కదా, వీడియోలో ఎక్కువ బాగా పడదు, రియల్గా చాలా బాగుంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా అనమాట. మొత్తం బాటిల్ గ్రీన్ కలర్లో బాడీ మొత్తం హెవీగా తీసేసుకున్నాను. ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ మొత్తం అండి టోటల్ హెవీగా తీసుకున్నాను. ప్రెసెంట్ అయితే మ్యారేజ్ సీజన్ కదా ఇప్పుడు వచ్చేది. సో ఇప్పుడు వచ్చేదే కాదు, ఇప్పుడు నడుస్తుంది కూడా మ్యారేజ్ సీజన్. మనకి మ్యారేజ్ సీజన్లో ఇలాంటి బ్లౌజెస్ అయితే చాలా బాగా రన్ అవుతాయి. మనకు పట్టు శారీస్కి అయితే చాలా చాలా బాగా హైలైట్ అవుతుంది. మంచి బాటిల్ గ్రీన్ కలర్ వచ్చేసి ఇలా హెవీ వర్క్ అనేది తీసుకున్నాను. మల్టీ పర్పస్లో ఇలా చూడొచ్చు, మొత్తం హెవీ, చాలా హెవీ వర్క్ అండి. వర్క్ వచ్చేసి మొత్తం జెరీ అండ్ థ్రెడ్ తోటి not work అంతా వచ్చింది. దీనికి మళ్ళీ హిప్ బెల్ట్ కూడా ఇచ్చేసాను. ఇలాగా హిప్ బెల్ట్ కూడా ఉంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి బాగుంటుంది కదా, సో అందుకోసం అని చెప్పి. వద్దు అనుకునే వాళ్ళు ఏం లేదండి, ఇది కట్ చేస్తే వెళ్ళిపోతుంది. చాలా వరకు హిప్ బెల్ట్ లేకుండా చేయండి అంటున్నారు. హిప్ బెల్ట్ లేకుండా చేసినా ఉన్న సేమ్ కాస్ట్ అవుతుంది మనకి. కావాలి అన్న వాళ్ళకి యూజ్ అవుతుంది కదా అని వేస్తున్నాం మేము, అంతే తప్పించి ఇంకేం లేదు. ఇలా వస్తుంది అనమాట. చాలా చాలా బాగుంది వర్క్ వచ్చేసి. అండ్ ఫ్రంట్ కూడా మనకి ఏంటంటే ఇలా ఫుల్ వర్క్ వచ్చేస్తుంది ఇలాగా. అండ్ హ్యాండ్ కూడా ఎల్బో హ్యాండ్కి ఫుల్ ఇచ్చేసాము. ఇలా చూడొచ్చు, మంచిగా ఎల్బో హ్యాండ్కి ఫుల్ ఇచ్చేసాము. దీనికి ఇంకా మనం కొంచెం కుందన్స్ యాడ్ చేసుకుంటే మగ్గం వర్క్ ఫీల్ వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది. బాటిల్ గ్రీన్ కలరు యూజువల్గా ఎక్కువగా యూజ్ అయ్యేది పట్టు శారీస్ అంటేనే బాటిల్ గ్రీన్. సో అందుకని ఇలా బాటిల్ గ్రీన్ కలర్లో చేశాను అనమాట, గ్రీన్ కలర్లో. సో ఇదైతే ఆల్ ఓవర్ వర్క్, బాడీ మొత్తం ఆల్ ఓవర్ వచ్చింది చూసారా. సో ప్రైస్ అయితే కొంచెం ఎక్స్ట్రా ఉంటుంది. సో చూసారు కదా ఈరోజు కలెక్షన్ అయితే. వీటిల్లో మీకు ఏది కావాలి అన్నా how to order అన్నా తెలుసు కదా. స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ ఫార్వర్డ్ చేసి పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. Thank you.